గుడిగంటలు సీరియల్ ఈ రోజున ఎపిసోడ్ బాలు తెలివికి శృతి పొగడ్తలు, నిజం చెప్పనివ్వని మీనా, సో రోహిణి సేఫ్. ఈ గుడిగంటల సీరియల్ ఎంతమంది చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి. రోహిణి విద్య ఏం కాదు రోహిణి అని చెప్పింది. ముందు నువ్వు ఇంటికి వెళ్ళు, ఏం జరిగినా ధైర్యంగా ఉండు అంటూ సర్ది చెప్పి ఇంటికి పంపిస్తుంది విద్య. మీనా బాలు ఇంటికి రాలేదని సత్యం కాల్ చేస్తూ ఉంటాడు. దీపావళి రాత్రి శృతి, రవి, మనోజ్, ప్రభావతి అప్పుడే హాల్లోకి వస్తారు. మీనా బాలు ఇంకా ఇంటికి రాలేదు అని ప్రభావతితో సత్యం అనగానే, ఏముంది, ఆ మీనా బాలు గారిని కొంగుం కట్టేసుకుని పుట్టింటికి తీసుకుని వెళ్ళిపోయి ఉంటుంది అంటుంది వెటకారంగా. అలా కలగన్నావా అంటాడు సత్యం కోపంగా. పోనీలే, నేను ఎలాగో నా కోడలతో నోములు చేయించాలని మొక్కుకున్నాను, ఇద్దరు కోడలు ఉన్నారు కాబట్టి వాళ్ళతోనే నోములు చేయించుకుంటాను అంటుంది ప్రభావతి. మరి మీనా లేకుండా అంటాడు సత్యం కోపంగా. వెంటనే రవి, రోహిణి వదిలిన రోహిణి వదిన కూడా ఇంట్లో లేదు, మరి శృతి ఒక్కదాంతో నో చేయించు నోము అంటాడు. అయ్యో అవునా, ఏరా మనోజ్, రోహిణి ఎక్కడ ఉంటుంది ఎక్కడ అంటుంది ప్రభావతి కంగారుగా. ఏమో అమ్మా, ఫోన్ చేస్తే కన కలవడం లేదు అంటాడు. ఇంతలో బాలు మీనా ఇంటికి వస్తారు. ఎక్కడికి వెళ్ళారమ్మా అని మీనాని సత్యం అడగగానే బాలు ఆతృతంగా మీనాని కిడ్నాప్ చేశారు అని చెప్పకుండా ఏం లేదు మావయ్య అని అడ్డుపడుతుంది మీనా. అయితే రోహిణి ఫ్రెండ్స్ విద్య లేదు, తను పువ్వులు ఆర్డర్ ఇస్తే ఇచ్చి వచ్చాను, తిరిగి వస్తుంటే బండి పంక్చర్ అయ్యింది, మీ అబ్బాయి కాల్ చేస్తే వచ్చి తీసుకొచ్చారు అంటుంది మీనా. వెంటనే మన శృతి పాప ఇప్పుడేమంటారు ఆంటీ, మీనా ఎక్కడికో వెళ్ళిందన్నారు అంటుంది. వెంటనే బాలు, మా అమ్మ ఏమని అంటు ఉంటుందో నేను చెప్పనా, డబ్బుడమ్మా, మీనా నన్ను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది అని అనుకుని ఉంటుంది అంటాడు నమ్మకంగా. మీనా మౌనంగా ఉంటే శృతి సూపర్ బాలు అంటుంది నవ్వుతూ. ఇక రోహిణి ఎంట్రీ అవుతుంది. బాలు అలా గెస్ చేయడంతో అబ్బా, ఒకరిని ఒకరు ఇంత బాగా అర్థం చేసుకున్న శత్రువుల్ని నేను మొదటిసారి చూస్తున్నాను, కరెక్ట్ బాలు అంటుంది శృతి నవ్వుతూ. వెంటనే రవి, అమ్మా ఇందాక శృతితో ఒక్కదానితో నోము చేయించాలన్న అంటే ఒకరితో అవ్వదు అన్నావు కదా, మరి ఇప్పుడు మీనా వదిన వచ్చింది, ఇద్దరూ ఉన్నారు కాబట్టి పూజ చేయించు అంటాడు. కావాలని రోహిణి రానివ్వండి అంటుంది ప్రభావతి. ఇంతలో రోహిణి భయపడుతూ భయపడుతూ ఇంట్లోకి వస్తుంది. మీనా బాలు ఆ దినేష్ చెప్పేసింది అంతా ఇంట్లో చెప్పేసి పంచాయతీ పెట్టినట్లున్నారు అని మనసులో భయపడుతోంది. అమ్మయ్యా, వీళ్ళేం చెప్పలేదు నా గురించి ఇంట్లో. ఇక.